ఆఖరీ చహషుంబా అని ఒకటి చేస్తారు. ఇక్కడ చేస్తారా? ఆఖరీ చహషుంబా అంటే ఈ సఫర్ మాసంలో చివరి బుధవారము ముస్లింలందరూ పిక్నిక్కి వెళ్తారు. సముద్రం ఒడ్డున, మన కోస్టల్ ఆంధ్ర కాబట్టి అందరూ ముస్లింలు ఎక్కడికి వెళ్ళినా ఆ రోజు అందరూ వాళ్ళే కనిపిస్తారు. లేదా కొండల మీదకి ఎక్కుతారు, పర్వతాల మీదకి వెళ్తారు, పిక్నిక్కి వెళ్తారు, పార్కులకు వెళ్తారు, ఆరు బయటకు వెళ్తారు. అందరూ కూడా ఫ్యామిలీ బాగా డ్రెస్అప్ అయ్యి వెళ్తారు. నమాజ్ చదవని వాళ్ళు కూడా వెళ్తారు, అందరూ వెళ్తారు. ఏంది అంటే దానికి కారణం ఏమంటారంటే, ఈరోజు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాధికి గురై స్వస్థత పొందారు కాబట్టి బయటికి వచ్చి పచ్చగడ్డి తొక్కారు. అరబ్లో పచ్చగడ్డి ఎక్కడుందో మాకు తెలియదు. పచ్చగడ్డి తొక్కారు, హల్వా చేసుకుని తిన్నారు కాబట్టి మేము కూడా పచ్చగడ్డి తొక్కాలి అంటే నమాజు ఫరజ్ చదవడు, ఉపవాసాలు ఉండడు, ఇవి ఫరజులు ఏం చేయడు. ప్రవక్త గారు హల్వా తిన్నారంటే ఆ రోజు వాడు కూడా తినాలంట. ఆ రోజు ప్రవక్త గారు పచ్చగడ్డి తొక్కారు, తొక్కుతారు, ఇటువంటివి చేస్తారు. అంటే బాగా ఈజీగా ఉండే. కానీ యథార్థానికి ఇటువంటి హదీసు ఎక్కడ ప్రవక్త గారి పూర్తి జీవిత చరిత్ర ఎక్కడా లేదు. ఇంకా పైపెచ్చు ఈ యొక్క చహషుంబా, ఆఖరి చహషుంబా రోజు, చివరి బుధవారం రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సఫర్ మాసంలో వ్యాధికి గురై అదే వ్యాధిలో రబీఉల్ అవ్వల్ మాసంలో చనిపోయారు. తలనొప్పి వచ్చింది, ఒక జనాజా వచ్చింది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి. ప్రవక్త గారు ఆ జనాజాను ఖననం చేయడానికి జన్నతుల్ బకీలోకి వెళ్ళారు, గర్ఖద్కు. రిటర్న్ అవుతున్నప్పుడు ఉన్నట్టుండి బాగా తలపోటు వచ్చింది. తల అట్లా పట్టుకొని కూర్చున్నారు ప్రవక్త గారు చెట్టు కింద. ఇంకంతే, ఆ స్టార్ట్ కావడం కావడం జ్వరము వచ్చేసింది. ఇంటికి వచ్చారు. అలా వ్యాధి మీద మంచం మీద ఉండి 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 రబీఉల్ అవ్వల్ మాసంలో ప్రవక్త గారు చనిపోయారు. ఏ మాసంలో పుట్టారో అదే మాసంలో చనిపోయారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. కానీ అది బుధవారం రోజు. అది తెలియక ప్రవక్త గారు వ్యాధికి గురైన రోజు స్వస్థత పొందారని చెప్పి ఏ యహూదీ చెప్పేశాడో ఇది ఈ కథ అల్లాడో, ముస్లింలందరూ ఇలా చేస్తున్నారు. కాబట్టి సోదరులారా, ఇది ధర్మం కాదు. మనం ఇది ఎంత చేయాల్సిన అవసరం లేదు. నమాజులు చేయాలి, మంచి పనులు ఎన్నో చెప్పారు ప్రవక్త గారు, అవి చేయండి. మరి ఇంకా ఏం చేస్తారంటే ఇంటికి వచ్చి గుగ్గుళ్ళు ఉడకబెట్టి గుగ్గుళ్ళు ఇంట్లో చల్లుతారు. వాటిని తొక్కమని చెప్తారు పిల్లలకి. ఇలా తొక్కితే ఏమవుతుందంటే దళింద్రగి చలియతి నహుసత్ చలేజాతి, అంటే ఇలా చేస్తే దరిద్రం పోతుందంట. గుగ్గుళ్ళు తొక్కితే ఎక్కడైనా దరిద్రం పోతుందా? గుగ్గుళ్ళు తొక్కితే దరిద్రం ఎట్లా పోతుందా? ఇది ఈరోజు ముస్లింల విశ్వాసం. నౌజుబిల్లా. మనకు దరిద్రం ఏంటంటే అల్లాహ్ ఆజ్ఞని ఖురాన్కు విరుద్ధంగా చేయడం, హదీసుకు విరుద్ధంగా చేయడం, నమాజు ఆచరించకుండా ఉండడం, ఉపవాసాలు పాటించడం. ఇది సోదరులారా దరిద్రం అంటే. ఇదే దరిద్రం మనకు. ఎప్పుడైతే సర్వలోకాల సృష్టికర్త ఎవరి ఆజ్ఞనైతే ప్రతిరోజు సూర్యుడు పాలిస్తున్నాడో, ఎవరి ఆజ్ఞనైతే పాలిస్తూ చంద్రుడు ఉన్నాడో, ఎవరి ఆజ్ఞనైతే పాలిస్తూ అగ్ని రగులుతుందో, ఎవరి ఆజ్ఞనైతే పాలిస్తూ గాలి వీస్తుందో, ఎవరి ఆజ్ఞను పాలిస్తూ సముద్రాలు ప్రయాణం చేస్తున్నాయో, ఎవరి ఆజ్ఞను పరిపాలిస్తూ అండపిండ బ్రహ్మాండాలు ఈ సర్వ విశ్వము ప్రయాణం చేస్తుందో అటువంటి శక్తిమంతుడు అంటున్నాడు అల్లాను ఈ తుచ్చపు మానవుడు రేతస్సు బిందువు ద్వారా మట్టితో పుట్టించబడిన ఈ మట్టి బొమ్మ ఎంత గర్వంగా అల్లా ఆజ్ఞను తిరస్కరిస్తున్నాడు చూడండి, ఎంత ధైర్యం వాడికి. అల్లా అంటున్నాడు, ఆంతుం అషద్దు ఖల్కన్ అమిస్సమా బనాహ, మానవుడా నిన్ను పుట్టించడం నాకు కష్టమా, ఈ సృష్టిని సృష్టిని ఈ ఆకాశాన్ని పుట్టించడం నాకు కష్టమా? ఏది కష్టం కాదు, ఆకాశాలన్నవే అల్లా యొక్క ఆజ్ఞను పాటిస్తున్నాయి. కాబట్టి ఒక్క అల్లాను ఆజ్ఞను తిరస్కరించి ఒక ఫరజ్ నమాజ్ వదిలిపెట్టాలంటే మనకు ఎంత ధైర్యం ఉండాలి ఒకసారి ఆలోచించుకోండి.